అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా, దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు. స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు. ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తను ఉండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను.
అంటే ఆ రోజు కూడా వాంటెడ్లీ స్కూల్కి వెళ్ళలేదా?
అతనికి స్కూలు ఎగ్గొట్టే అలవాటు ఉండేది. స్కూల్కి వెళ్లకుండా క్రికెట్ ఆడుకోవడం, ఈ ఓటీటీ చూడడం, యూట్యూబ్ చూడడం, ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతనికి.
దొంగతనం కోసం వెళ్ళిన వ్యక్తి కత్తి ఎందుకు తీసుకెళ్లారు సార్? అంటే ఇంటెన్షనల్లీ చంపుదామని ఫిక్స్ అయ్యారు.
అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం, తర్వాత దాడి చేయటం, ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు.
సార్, బాలుడి ఇంట్లో ఎవరు లేరా? ఇతడు అఫెన్స్ ఇంట్లో ఎవరు లేరా?
ఉన్నారు ఇంట్లో వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు.
ఇన్సిడెంట్ అయిన తర్వాత ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు, స్కూల్కి కూడా వెళ్ళాడని చెప్తున్నారు. కానీ పేరెంట్స్కి ఏమాత్రం డౌట్ రాలేదా?
ఎస్, పేరెంట్స్ వాళ్ళ మదరు నిన్న మనం వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు అనింది, ఫస్ట్ రోజే పోలీసులు ఈ హడావిడి అంతా చేసి, నేను అడిగాను మా అబ్బాయిని, ఏరా నువ్వేమైనా చేసావా అని అడిగాను, ఒప్పుకోలేదు. రెండో రోజు కూడా అడిగాను, అడిగితే ఏమ్మా నువ్వే నన్ను పట్టించేటట్టున్నావే అని అన్నాడు, నీ మీద ఒట్టు అన్నాడు అని చెప్పింది వాళ్ళ మదర్.
పోలీసులను ఏమని మిస్లీడ్ చేశారు?
పోలీసుల్ని ఆ రోజు మేము ఫస్ట్ రోజే అతన్ని క్వశ్చన్ చేసాము. ఎందుకంటే రెండింటికి జస్ట్ రెండు అడుగుల దూరం ఉంటుంది ఆ ఇంటికి ఈ ఇంటికి పిట్టగోడకి. మేము క్వశ్చన్ చేసాం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని, థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో, వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు, థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళొచ్చు. పోలీసులకి మాకేం చెప్పారంటే ఆ రోజు నాకు టెన్ ఫిఫ్టీన్ ఆ టయానికి డాడీ డాడీ అని గట్టిగా అరుపులు వినిపించాయి అని చెప్పాడు.
సార్, డాగ్ స్క్వాడ్ అక్కడికి గోడ వరకు వెళ్ళి సాగినప్పుడు మీకు అనుమానం, బాలుడి మీద అనుమానం రాలేదా?
బాలుడి మీద కూడా అనుమానం వచ్చింది మాకు. అయితే మేము ఒక లిస్ట్ ఆఫ్ సస్పెక్ట్స్ చేసుకున్నాము, దాని ప్రకారం చేసుకుంటూ వచ్చాము. నిన్న అతన్ని చేసాము. తర్వాత మాకు ఇంకొక క్లూ కూడా వచ్చింది. ఒక ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు. ఇట్లా ఆ రోజు ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజు morning eight thirty to eight forty five అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దూకి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర తచ్చాడాడు అతను చాలాసేపు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఆ సమాచారంతో మా అనుమానం ఇంకా ఎక్కువై మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించాము. ఫస్ట్ ఇంట్లో ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది. మూడు కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు.
బ్లడ్ బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి బట్టలు ఏం దొరకలేదు.
బట్టలు ఏం చేశాడంటే అతను అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ షర్ట్ టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some light slight blood on the clothes. We have we have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు, స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it. I also have seen it.
ఎస్ ఎస్ అతనికి ఒక కుందేలు ఉండేది. ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. లెవెన్ థర్టీకి మేము టైం లేని కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక. అతను లెవెన్ థర్టీకి బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి. లెవెన్ థర్టీకి ఆ కుందేలుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు. ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు.
బాబు ఏజ్ ఎంత sir?
Fourteen years. Finger prints ఇంకా మొన్న నిన్ననే జరిగింది, ఇంకా we are matching it.
Autopsy report వచ్చింది.
సార్, హత్య జరిగి
లేదు, మన మనకున్న సమాచారం మేరకు ఇంతవరకు అయితే ఏం లేదు. బట్ వాళ్ళ మదర్ చెప్పిన ఒక విషయం ఏంటంటే, అతను టూ మంత్స్ బ్యాక్ అతని దగ్గరికి ఒక ఫోన్ వచ్చింది, సెల్ ఫోను. మేము డబ్బులు ఇవ్వలేదు, ఇతనికి ఎక్కడిది సెల్ ఫోన్ అంటే నేను కొనుక్కున్నా అని చెప్తున్నాడు. డబ్బులు ఎక్కడ ఉంటే చెప్పలేదు. అది వాళ్ళ మదర్ చెప్పిన విషయమే. సో దీన్ని బట్టి మీరు ఏమైనా అనుకోవచ్చు.
సార్ తప్పించుకోవడానికి సార్ తప్పించుకోవడానికి ఏమైనా వెబ్ సిరీస్లో ఏమైనా సీన్లు చూసారా? ఏమన్నా ఎట్లా ఇంత ప్లాన్ ఫైవ్ డేస్ మిమ్మల్ని మిస్లీడ్ చేయగలిగారు?
ఫైవ్ డేస్ మిస్లీడ్ చేయడం అంటే ఫస్ట్ డే మిస్లీడ్ చేశాడు. మనం హ్యూమన్ మనకి ఇప్పటివరకు టెక్ రాలేదు కాబట్టి మనం అందరినీ విచారించుకుంటూ వచ్చే క్రమంలో
So basically it's a very typical case where మీకు లిమిటెడ్ సస్పెక్ట్స్ ఉన్నారు. Because ఆ ఇల్లుకి ఒకే కెమెరా దాని ఆపోజిట్ ఉంది, దాంట్లో ఎవరు వెళ్ళినట్టు కానీ బయటకు వచ్చినట్టు ఆ టైంలో లేదు. So we had very limited number of suspects. Motive ఏం ప్రైమా ఫేసి ఏం మోటివ్ కనపడలేదు. సో ఈ idea that somebody side building నుంచి దూకి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది. బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు. అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్. ఆ టీం అందరికీ చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్, ఇదెందుకు జరగాలి ఇదెందుకు జరగాలి అని ఉండేది. సో ఒక వే ఆఫ్ రూలింగ్ అవుట్ చేస్తూ పోవాలి పాసిబిలిటీ, ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు. అండ్ ఈ this is a typical case where technical evidence, ఇప్పుడు నౌడేస్ మీరందరు చెప్తూ ఉంటారు దట్ ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే పోలీస్ ఏం చేయలేదు. ఇది typical case where there was no technical evidence except the fact that ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు, అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. So it was very painstaking regular detective work అంటాం కదా, ఇన్వెస్టిగేషన్ వర్క్, అదే repeated same thing going over at the same thing again and again చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది. సో ఇమీడియట్లీ మీకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చినాయి. బట్ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎంత ఇమీడియట్లీ ఏం రాలేదు. మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు రీజన్ చూస్తే అలాంటి రీజన్ ఎవరికి స్ట్రైక్ కాదు ఇలాంటి రీజన్ ఉండొచ్చని. బట్ ఇలాంటి కూడా రీజన్స్ ఉంటాయి అండ్ ఇలాంటి కూడా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో
అడిగితే సార్ అతను ఉద్దేశంలో ఆ ఫ్యామిలీ ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో ఉంది, మా నాన్నకి జాబ్ లేదు, మా మదరు చిన్న జాబ్ చేస్తుంది, మా అక్కలకి ఫీజు కట్టాలి, ఇంకా నేను ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని వాళ్ళని అడగలేదు అని చెప్పాడు.
మనం ఈ మనం ఈ కేస్కి మనం when we're asking the questions, మనం ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి పర్స్పెక్టివ్ అండ్ that background నుంచి అనుకుంటే మేబీ మనకి ఆన్సర్స్ వస్తాయి. మన పర్స్పెక్టివ్లో క్వశ్చన్స్ అడిగితే మనకి లాజిక్ కనపడకపోవచ్చు. ఒక బ్యాట్ కోసము అంటే ఇలా జరగాలని from our perspective I don't think దానికి ఒక ఆన్సర్ మనకి సాటిస్ఫై చేసే ఆన్సర్ రాకపోవచ్చు. బట్ అలాంటి ఒక సిచ్యువేషన్లో ఒక ఆ ఏజ్లో ఉన్న అబ్బాయి అలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన పర్స్పెక్టివ్లో మేబీ it is అది అలాగా జస్టిఫై అవుతుంది ఆయనకేమో.
సార్, మీ కౌన్సిలర్స్ వాళ్ళతో మాట్లాడతారు, మెంటల్ కండిషన్ ఎలా ఉన్నారు?
ఇంకా we'll I think we'll we'll do that slowly. ఇప్పుడు నిన్న just we got the breakthrough, we'll put up ఈ court related matters will take up, then then definitely professional help whatever ఆయనకి ఆయన థాట్ ప్రాసెస్ అవన్నీ అర్థం చేసుకోవడానికి will take,
Sir Cyberabad limits లో
next ఏంటంటే జువైనల్ హోమ్ పంపిస్తారా? నెక్స్ట్ ఎలా ఉంటుంది?
because he's is a juvenile, he'll go to a juvenile.
Sir Cyberabad limits లో ఫ్యూ డేస్ లోనే మైనర్లు అక్యూజ్డ్ గా ఉన్న ఇన్సిడెంట్స్ అనేవి రెండు జరిగింది. గతంలో జీడిమెట్లలో తండ్రిని ఒక అమ్మాయి ఆ ప్రియుడితో కలిసి మర్డర్ చేసిన ఇన్సిడెంట్ ఒకటి చోటు చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ మన మైనర్ మైనరు ఒక అమ్మాయిని ఇట్లా మర్డర్ చేశారు. వరుసగా ఇన్సిడెంట్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. దీనికి సంబంధించి దీన్ని కంట్రోల్ చేయడం కోసం ఇట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు.
ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ని ఎలాగా కంట్రోల్ చేయవచ్చు, it's very difficult to tell. What fourteen year old ఏమనుకుంటున్నాడో అది మేము it's almost impossible to అంటే మేము మైండ్కి మ్యాప్ చేయడం of people it's very difficult unless crime usually control ఎలాగవుతుంది when previous occurrence or history అలాగుంటే control అవుతుంది. కానీ when individual decide something in his mind, ఇలాంటికి there is no way of anybody. అంటే ఇది ఆలోచించి మేమే ముందు ఆలోచించి దానికి ఆపడానికి అసలు మీరు చెప్పాలి ఏమైనా ఉంటే.
ఓటీటీ వెబ్ సిరీస్ క్రైమ్స్ వల్ల దీనికి ఎంకరేజ్మెంట్ బాగా పెరుగుతుంది సార్. దానికి లిమిటేషన్స్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇప్పుడు we're living in the age of information, open information.
అంటే గతంలో పెద్దోళ్ళు, ఇప్పుడు చిన్నపిల్లలు.
మీరు ఓటీటీ చూస్తారా, వెబ్ సిరీస్ చూస్తారా, చూడరు, మీకు నచ్చినా నచ్చపోయినా you are one this device is connects you to so many things. Whether అది ఫర్ స్పెషల్లీ ఫర్ పిల్లలకి parents have to Exercise that caution. స్కూల్లో అది అది ఎంత యాక్సెస్ ఇవ్వాలి, దాంట్లో ఏది మంచి ఏది చెడ్డ అది చెప్పడం, అవన్నీ it is a process at which takes place at home, which takes place at school. So మనం ఈ మీ ద్వారా అన్ని ఇవి చెప్పడం, దీని మే ఒక ఉద్దేశం ఏమంటే అందరికి తెలవాలి ఇలా జరుగుతుంది. సో మనం as a society, as families, as schools మనం ఏం ప్రికాషన్ తీసుకోవాలి మనం తీసుకోవాలి దానికి.
మీరు వేరే వాడిని కస్టడీలో.